Hi friends, welcome to ABvlogs. ఎలా ఉన్నారు? ఎంతో నోరూరించే కొబ్బరి రొట్టె అండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడానండి. కొబ్బరి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా, పిల్లలకు కంపల్సరీ పెట్టాలి. చూడండి, చాలా స్పాంజీగా మెత్తగా వచ్చింది. దీన్ని తయారు చేసే విధానం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. సాయిగుళ్ళు ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నానండి, ఈ కప్తో. అలాగే ఇడ్లీ రవ్వ కూడా ఈ కప్తో 4 గ్లాసుల దాకా తీసుకున్నాను. పంచదార కూడా ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నానండి. ఎండు కొబ్బరి 1 కప్పు, నెయ్యి, ఇలాచీ పౌడర్. ముందుగా ఇది గ్రైండ్ చేసేసుకుందామండి. పప్పు గ్రైండ్ అయ్యేలోపు ఈలోపు కొంచెం కొబ్బరి వేయించేసుకుందామండి. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. కొబ్బరి వేయించుకోవడం వల్ల త్వరగా పాడవదండి. ఎలాగైనా కొబ్బరి అంటే కొంచెం త్వరగానే ఇదవుతుంది. కొంచెం వేయించేసుకుందాం. కొంచెం ఎరుపు రంగు వచ్చేలాగా వేయించుకుందామండి. సిమ్లోనే చక్కగా దోరగా వేగిందండి. ఇలా వేగితే చాలండి. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు గ్రైండర్లో వేసిన పప్పు తీసేసుకుందాం అండి. రుబ్బుని రుబ్బు రెడీ అయింది. ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వని ఇందులో గట్టిగా పిండేసి కలుపుదామండి. గట్టిగా పిండేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దాం. బాగా కలిసిపోవాలి. ఇప్పుడు బాగా బీట్ చేశానండి. అందులో ముందుగా వేయించిన కొబ్బరి వేసేసుకుందాం. తర్వాత పంచదార, ఈ రుచికి సరిపడా సాల్ట్ అండి. వీటిని బాగా బీట్ చేసుకుందాం. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా బీట్ చేసుకుందాం అండి. బాగా కలవాలి. బెల్లం వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. నేను పంచదార వేస్తున్నాను. బాగా కలుపుకున్నానండి. ఇందులో షుగర్ కనుక మీకు చాలపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత బాండీ పెట్టిద్దామండి. కొబ్బరి వేయించుకున్న దాంట్లోనే వేసేస్తున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకుందాం.
ఇప్పుడు ఈ రుబ్బును కూడా దలసరిగా వేసుకోవాలండి. సిమ్లోనే 10 to 15 minutes ఉడకాలండి. మూత పెట్టేద్దామండి. ఒకసారి చూద్దామండి. ఇలా చుట్టూ అంచులు వదిలేయాలండి. ఇంకొంచెం కాలాలి. మళ్ళీ మూత పెడదాం. ఇప్పుడు కాలిందండి. ఇప్పుడు అట్ల పైన ఉంటుంది కదా, దీన్ని తీసి దీని మీద పెట్టి టర్న్ చేసేద్దామండి. వైపు టర్న్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు, ఇంకా 5 నిమిషాలు ఉడకనిద్దాం. రెండో వైపు కాలిందండి. ఇప్పుడు చల్లారనిద్దాం. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
రెండో వైపు కూడా బాగా కాలిందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందాం.
ఎంతో నోరూరించే కొబ్బరి రొట్టె రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.